హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, వారాహి అమ్మ అందరికీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని అయితే తీసుకువచ్చాను. ఎంతోమంది జీవితాలని, ఎంతోమంది తలరాతని మార్చిన అద్భుతమైన త్రీ సిక్స్ నైన్ నెంబర్ అనేటువంటి నెంబర్తో మన కోరిక అనేది ఎలా జత చేసి రాయాలి, ఏ సమయాల్లో రాయవలసి ఉంటుంది, దీని పవర్ ఏమిటి, మీనింగ్ ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామందికి తెలియని విషయ విషయం ఏమిటంటే కనుక త్రీ సిక్స్ నైన్ అనే ఒక అద్భుతమైన నెంబర్తో మన కోరికలు అనేవి ఎలా తీరతాయి, మనం ఎలా రాయటం వలన మన కోరిక తొందరగా తీరుతుంది. ఇది ఒక ఏంజల్ నెంబర్. ఇంతకుముందు మనం చెప్పుకున్నప్పుడు five two zero seven four one అనే నెంబరు ఎంతోమందికి ఎంతో హా మేలు అనేది చేసిందనమాట. వాళ్ళ వాళ్ళ కోరికలు అనేది తీరటానికి, మేనిఫెస్టేషన్కి చాలా బాగా యూస్ అయింది. అయితే ఈరోజు మీ అందరి కోసం మరొక నెంబర్ని చెప్పబోతూ ఉన్నాను, అదే త్రీ సిక్స్ నైన్. దీనికోసం మీరు ఏం చేయాలంటే ముందుగా ఒక హండ్రెడ్ పేజెస్ ఉండేటువంటి ఒక బుక్ అనేది తీసుకోండి. వైట్ పేపర్స్తో ఉండే బుక్ తీసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. మన కోరిక ఏదైతే ఉందో దానిని బ్లూ కలర్ కానీ గ్రీను, ఆరెంజ్ ఏ కలర్ పెన్తో అయినా రాయవచ్చు, కానీ ఒక్క బ్లాక్ మాత్రం యూజ్ చేయవద్దండి. మీరు దీనిని ఏం చేస్తారు అంటే కనుక మార్నింగు, ఆఫ్టర్నూను, సాయంత్రం, అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని మేనిఫెస్టేషన్ చేసుకోవాలి. ఆ బుక్లో ముప్పై మూడు రోజుల పాటు ప్రతిరోజు కూడా కంటిన్యూస్గా మీరు మీ కోరికని రాయవలసి ఉంటుంది. అసలు విషయం ఏమిటంటే కనుక ఎన్నిసార్లు రాయాలి? మీరు మీ చేత్తో త్రీ సిక్స్ నైన్ అనే నెంబర్ రాయకుండానే మీ కోరికని రాసే విధానాన్ని బట్టే మీ కోరిక తీరుతుందన్నమాట. దాని గురించే మనం ఈ వీడియోలో స్పెషల్గా తెలుసుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఏం చేస్తారు అంటే దీనిని ఎవరైనా రాసుకోవచ్చండి. యూనివర్స్కి సంబంధించి ఒక పవర్ఫుల్ కలిగినటువంటి ఏంజల్ నెంబర్. అయితే వద్దు అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఫోర్ డేస్ వరకే రాయకుండా ఉండటం మంచిదన్నమాట. మనం సాక్షాత్తు యూనివర్స్ అంటే ఆ దేవునితోనే మనం మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి ఆ సమయంలో రాయకుండా ఉండటం అనేది చాలా మంచిది.
దీనికోసం మీరేం చేస్తారు అంటే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి, అంటే చక్కగా స్నానం చేసిన తర్వాత మీ విష్ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో దానిని రాయాలి. చాలామందికి సందేహం రావచ్చండి, త్రీ సిక్స్ నైన్ అని ఎందుకు రాయాలి, వేరే రాయొచ్చు కదా అని. ఈ నెంబర్కు ఉన్నటువంటి పవర్ అనేది అలాంటిదనమాట. మూడు అంటే మన దేవుళ్ళకి సంబంధించి, ముల్లోకాలను శాసించే భగవంతునికి సంబంధించి పవర్ఫుల్ కలిగినటువంటి ఈ సంఖ్య మూడు. ఆరు అనేది మనిషి యొక్క వ్యక్తిగతాన్ని, మనిషి యొక్క గ్రహాన్ని శాసించేటువంటి నెంబర్ అనమాట. కాబట్టి ఆరుకి అంత పవర్ అనేది ఉంది. నైన్ అనేది అసలు ఆ భగవంతునికే సాక్షాత్తు లక్కీ నెంబర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెంబర్లో కల్లా నైన్ అనేది హయ్యెస్ట్ నెంబర్ అండి. మీరు గమనించండి, మనకి ఎయిట్ నైన్ తర్వాత మళ్ళీ టెన్ అనేది జీరో వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ నైన్ కన్నా హయ్యెస్ట్ అనేది ఉండదు. కాబట్టి నైన్కున్న పవర్ అనేది అందరికీ తెలుసు. ఇలా త్రీ సిక్స్ నైన్ అనేది ఒక ఏంజల్ నెంబర్. మీరు ఏం చేస్తారంటే కనుక బుక్లో ఫస్ట్ పేజీలో యూనివర్స్కి, దేవునికి కృతజ్ఞతలు, అంటే భగవంతుని సాక్షిగా నాకు ఈ ఉద్యోగం దొరికినందుకు గాను thank you universe, thank you universe, అంటే నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చినందుకు thank you universe, నాకు నచ్చిన వ్యక్తితో వివాహము జరిగినందుకు thank you universe, లేదు నాకు ఆల్రెడీ వచ్చిన వచ్చిన ఉద్యోగములో పేమెంట్ అంటే మీ యొక్క జీతం అనేది పెరగాలి అనుకున్నప్పుడు నా జీతం పెరిగినందుకు thank you universe. ఇలా ఉదయం పూట అయితే కనుక మూడు సార్లు రాయండి. మధ్యాహ్నం పూట పన్నెండు నుంచి మూడు గంటల లోపు అయితే ఆరు సార్లు రాయండి. అదే రాత్రిపూట తొమ్మిది సార్లు రాయవలసి ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైందండి. ఉదయం పూట మూడు సార్లు, మధ్యాహ్నం ఆరు సార్లు, సాయంత్రం అంటే రాత్రి వేళ తొమ్మిది సార్లు. త్రీ సిక్స్ నైన్ మీకు ఇక్కడ మీ చేతితో ఆ ఏంజల్ నెంబర్ని రాయకుండానే రాసేశారనమాట. మీ కోరికతోనే రాశారనమాట. మీ కోరికలోనే ఆ ఏంజల్ నెంబర్ అనేది మమేకమైపోయి ఉంది. కాబట్టి ముప్పై మూడు రోజుల పాటు ప్రతిరోజు కూడా రోజుకి మూడు సార్లు మీ కోరికని ఈ విధంగా మేనిఫెస్టేషన్ చేసుకున్నట్లయితే మాకు కోరిక తీరలేదు, మా సమస్య తీరలేదు అనేటువంటి ప్రశ్న అనేటువంటి స ఎవరైనా అడిగేటువంటి అవకాశం అనేది కూడా ఉండదు. ఎందుకంటే అంతటి చక్కని angel number, powerful switch word లాంటి నెంబర్ అనమాట. మీరేమి చెయ్యనవసరం లేదండి. శుచిగా శుభ్రంగా ఎర్లీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు కూడా రోజుకి మూడు పూటల మీరు ఈ విధముగా ఇప్పుడు చెప్పినట్లు ఉదయం మూడు సార్లు, మధ్యాహ్నం ఆరు సార్లు, సాయంత్రం తొమ్మిది సార్లు ఇలా మీ కోరిక ఏదైతే ఉందో దానిని బుక్ పైన ఫస్ట్ పేజీలో మూడు సార్లు, సెకండ్ పేజీలో ఆరు సార్లు, థర్డ్ పేజీలో తొమ్మిది సార్లు ఇలా ప్రతిరోజు కూడా రాశారు అంటే ముప్పై మూడవ రోజున మీ కోరిక ఏదైతే ఉందో అది మీ కళ్ళ ముందుకు వచ్చి తీరుతుంది. అంటే మీ కోరిక తీరిపోతుందనమాట. ఇది వందకి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలామందికి జరిగినటువంటి అద్భుతమైన రెమెడీ. కాబట్టి మీరు కూడా తప్పకుండా ప్రయత్నించండి. చాలామందికి మళ్ళీ రాసిన తర్వాత బుక్ని ఏం చేయాలి అనే సందేహం అయితే రావచ్చు. ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో అయినా కూడా ఈ బుక్ని పడవేయవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. అంతేకాని కాల్చివేయటం కానీ పారవేయటం లాంటివి చేయకుండా పారే నీళ్ళల్లో, సముద్రం లాంటి కాలువలు లాంటి నీళ్ళల్లో అయితే వదిలివేయండి. అందరికీ కూడా ఎంతోమంది జీవితాల్లో వెలుగు నింపిన ఈ త్రీ సిక్స్ నైన్ అనే నెంబరు మీకు కూడా మంచి జరిపించాలని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. స్వస్తి.